ఆ వారంలోనే ప్రజా దర్బార్ పెడతానంటాం, ఆ తర్వాత అమరావతి వెళ్ళటం, రాజధానిలో కొన్ని బాధ్యతలు ఉండటం వల్ల ఒక వారం 10 రోజులు అక్కడ ఉండటం, ఆ తర్వాత వచ్చిన తర్వాత కంటిన్యూగా జిల్లా యంత్రాంగంతో రివ్యూలు కానీ ఇన్ఛార్జి మంత్రి పర్యటనలు కానీ ఏమైనా కానీ కొంత లేట్ అయింది. మరి ఈరోజు ఈ ప్రజా దర్బార్లో మా అధికారులందరూ, మండల అధికారులందరూ నేను పాల్గొని ఏదైతే ప్రజలకి మండల స్థాయిలో వారి వారి గ్రామాల్లో ఉన్న రెవెన్యూ రిలేటెడ్ కానీ, ఆర్ఎండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పోలీసు వారితో అవసరాలు కానీ ప్రతి విషయం మీద కూడా వారిచ్చిన అర్జీని పరిష్కరించి ఏదైతే ఈ ప్రజా దర్బారు గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏమిటి అంటే మా స్థాయిలో, మా మండల స్థాయిలో, మా నియోజకవర్గ జిల్లా స్థాయిలో ఏ సమస్యలు అయితే పరిష్కరించి ఆ పై స్థాయి సమస్యలు ఏమున్నా కూడా సీఎం డాష్ బోర్డుకి పంపించమని చెప్పి మాకు ఆదేశాలు అన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే ఈ 10 మాసాల్లో 11,900 అర్జీలు పంపించి ఈ రాష్ట్రంలోనే 5వ ప్లేసులో 175 నియోజకవర్గాల్లో ఉన్న నియోజకవర్గం పెందుర్తి నియోజకవర్గం. ఎప్పటికప్పుడు అర్జీలు రావగానే ఆ అర్జీకి ఎంత విలువ విశ్వసనీయత ఉంది అంటే మేము పంపించిన 24 గంటల్లో ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో పంపిస్తాము. మేము పంపించగానే సీఎం ఆఫీస్ నుంచి, సీఎం డాష్ బోర్డ్ నుంచి ఎవరైతే అర్జీ ఇచ్చారో వాళ్ళకి ఆ సంబంధిత అధికారికి కూడా ఫోన్ రావటం, ఆ డాక్యుమెంటు ఫార్వర్డ్ అవ్వటం, ఏదైతే డిపార్ట్మెంట్ నుంచి ఆన్సర్ వచ్చిందో అది చేశాము, చేయబోతున్నాము, లేకపోతే టైం తీసుకుంటాము, లేకపోతే ఇది అవ్వదు, ఏదైతే ఆన్సర్ వచ్చిందో దాన్ని మళ్ళీ అర్జీదారుడికి చెప్పి అర్జీదారుడిని ఫాలోఅప్ చేసే బాధ్యత కూడా సీఎంఓ తీసుకుంటా ఉంది. అంటే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. ప్రజల్లో నమ్మకం, గౌరవం, ఈ ప్రభుత్వం పట్ల విశ్వసనీయత, ఈ ప్రభుత్వం పట్ల విలువలు పెంచే కార్యక్రమం ఇది. దీన్ని మా అధికారులు కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఇప్పటి వరకు కూడా 110 అర్జీలు వచ్చాయి, ఇంకా 20 పెండింగ్ ఉన్నాయి. మొత్తం ఈ 2 గంటలకు 3 గంటలకు 130 అనుకుంటున్నాము. ఇప్పటికీ 87 అర్జీలు తీసుకోవటం కానీ, పరిష్కారం తీసుకు అధికారులకి ఎండార్స్ చేయటం కానీ, సీఎంఓ పంపించడం కానీ జరిగింది. ఇది ఒక చిత్తశుద్ధితో చేస్తున్న కార్యక్రమం. మీ మీడియా మిత్రులు కూడా కోరేది ఏమిటి అంటే నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి వాళ్ళకు వచ్చిన రెస్పాన్స్ సీఎంఓ నుంచి కానీ అధికారుల నుంచి కానీ వాళ్ళకు వచ్చిన ఫోన్లు కానీ వాళ్ళని పర్సూ చేసే విధానంగా చూసిన వెంటనే తప్పకుండా ఇంకా పెరుగుతాయి, జరుగుతున్న పనులనే నమ్మకంతో కూడిన కార్యక్రమం ఇది. దీన్ని తప్పకుండా ప్రజలందరూ వాడుకోవాలని.
తక్షణ పరిష్కారం ఏం లేవా?
దగ్గర దగ్గర 14 రెవెన్యూనే వచ్చాయి. ఇది కూడా సర్వే రీసర్వే కోసం అడుగుతున్నానంట. ఎంత ఎన్ని సెంట్లు? 10 సెంట్లు మీకు రాశాను. అర్జెంటుగా ఈ రామారావు నీకు వాట్సాప్ చేయగానే ఇక్కడికి వచ్చినన్నిటి మాత్రం చాలా యాక్షన్ తీసుకోవాలి. ఎంఆర్ఓ గారితో టచ్. ఇప్పుడు 30. ఇదే తప్ప వచ్చింది.
Okay sir. Okay sir.
ఏ సిలిండర్ ఎక్కడ ఉంది?
Okay okay sir. Okay sir.
Congrats. Tea పెడతావా? ఈ తలుపేస్తున్నా ఫోటో తీస్తుంటే
తమ్ముడు వెనక్కి రారా.
వీళ్ళకి అడ్డొస్తుందని.
Okay sir.
Colour ఇంకా మారట్లేదు ఏంటి?
బాగా మరిగించారు కదా కదండి, కొంచెం టైం పడుతుంది.
గద్ద పని ఆక్రమణలు
ఫ్రీ ఇచ్చారు. ఫస్ట్ టైం వెంటనే వచ్చింది, రెండో విడత కూడా వెంటనే వచ్చింది మాకు. మీరు టీ కూడా పెట్టగలిగి ఇచ్చారు.
మా ఫ్రీగా పెట్టుకున్నామండి. కాదు, మేము ఫ్రీగా గ్యాస్ పెట్టుకున్నాం కానీ రాలేదమ్మా.
తప్పకుండా సార్, మా ఇంటికి రావడం చాలా గొప్ప.
ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనునిత్యం కూడా మేము మీలాంటి వాళ్ళు మొహాల్లో నవ్వులు చూడాలనే పనిచేస్తున్నాం.
మా కోళ్ళ కోసం మా కోళ్ళ కోసం.
తప్పకుండా మీ రోడ్లు అవ్వచ్చు, డ్రైన్స్ అవ్వచ్చు, మీ ఇంటి అవసరాలు అవ్వచ్చు, అభివృద్ధి సంక్షేమం 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా చేయాలని మా ఆలోచన, మా గాడ్ బ్లెస్ you తల్లి.
చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, మీకు మా ధన్యవాదాలు.
నిజంగా మీరు మా ఇంట్లోకి వచ్చినందుకు చాలా చాలా thanks అండి.